స్వామియే శరణమయ్యప్ప. అయితే సాధారణంగా కార్తీక మాసం దగ్గర నుంచి కూడా ప్రతి ఒక్కరూ కూడా చాలా శాతం స్వామి మాల, అయ్యప్ప స్వామి మాల వేస్తూ ఉంటారు, అయ్యప్ప స్వామి దీక్ష చేస్తూ ఉంటారు. అయితే ఈ సమయంలో వచ్చే ఇబ్బంది ఏమిట్రా అంటే కనుక, కొంతమంది గురుస్వాముల దగ్గర వేస్తే అక్కడ పూజ బాగానే జరుగుతుంది. కానీ కొంతమంది ఇంట్లోనే పీఠం పెట్టుకోవడం కానీ, ఇతర రాష్ట్రాల్లో ఉన్నవారు కానీ, ఇతర దేశాల్లో ఉన్నవారు కానీ మాల వేసి పూజ చేసుకుందాం అనుకుంటారు. కానీ పూజ ఎలా చేసుకోవాలో తెలియక లేదా పూజారులు దొరకక చాలామంది పీఠం పెట్టుకున్నా సరే పూజ సరిగ్గా చేసుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారి గురించే శాస్త్రోక్తంగా మంత్రాలతో సహా మీకు అయ్యప్ప స్వామి వారి పూజ మీ ఇంట్లోనే మీరు ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూర్తి పూజా విధానాన్ని అంతటిని కూడా మీకు ఇప్పుడు వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి పూర్తి వీడియో లింకు కింద చూడండి, తెలుగులో శ్రీ అయ్యప్ప స్వామి పూజా విధానం అని కనపడుతుంది తెలుగులో. దాని మీద మీరు క్లిక్ చేసినట్లయితే కనుక మీకు పూర్తి వీడియో వస్తుంది. ఆ వీడియోని ఎదురుగుండా పెట్టుకుని మీ ఇంట్లో మీరు భక్తి శ్రద్ధలతోటి స్వామివారి యొక్క ఈ యొక్క దీక్షలో పూజలు చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ, అలాగే ఈ వీడియో కూడా కొంచెం లైక్ చేయవలసిందిగా కూడా తెలియజేస్తూ స్వస్తి.